నెల్లూరు నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయ నందు ఇరవై ఐదు కళా సంఘాల ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా డ్యాన్సర్స్ డ్యాన్స్ మాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జూన్ ఒకటవ తేదీ నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జయంతి సంగీత దర్శకుడు ఇలయరాజా జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు పోస్టర్ను అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా విడుదల చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఇరవైదు సంవత్సరాల నుంచి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారని కావున నెల్లూరు జిల్లా సంగీత ప్రేమికులు ఔత్సాహికులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో విజయ్ మ్యూజికల్ నిర్వాహకుడు విజయ్ కుమార్ అమిర్జాన్ నారాయణ బాబు రహబ్దుల్లా శ్యాంప్రసాద్ శివప్రసాద్ నటరాజ్ తదితరులు పాల్గొన్నారు నెల్లూరు అంటే కళలకి నిలయం ఎందరో మహానుభావులు నెల్లూరు నుంచి పోయి అనేక రంగాల్లో మన నెల్లూరికి మన దేశానికి ఉత్తమించిన గొప్ప వ్యక్తుల్లో గౌరవనీయులు కీర్తిశేషులు ఎస్పి గారు అలాగే ఇణయ్ గారు వారి పుట్టిన సందర్భంగా నెల్లూరులో విజయ్ కుమార్ అంటే డ్యాన్స్ మాస్టర్ బ్రాండ్ ఇరవై సంవత్సరాల నుంచి తన జీవితాన్ని కలకాకితం చేశాడు వేరే యావేషన్ లేదు తను తన పిల్లలు అనేక స్కూల్లో పోయి చెప్పడము అనేక అవార్డ్స్ ఎన్నో మంది పిల్లలకి నడపటము వారి దగ్గర నేర్చుకున్న శిష్యులు కూడా ఈరోజు ఇన్స్టిట్యూట్ పెట్టి అనేక మంది మన కూచిపూడి అలాగే భరతనాట్యం వెస్ట్రన్ డాన్సు సంగీతం ఇవన్నీ కలిపి అనే మందికి నేర్పిస్తూ ఈ రంగంలో కళలు వెనక పడిపోకుండా తన కృషి చేస్తూ అలాగే మహానుభావులు ఎస్పీ బాసు ఇళరాజు గారు ఇళరాజా గారు మనం ఏ సినిమాలైనా కూడా ఒక పాట అంటే మోహన్ బాబు గారి సినిమాలో ఎక్కువగా ఇళరాజా గారి సాధులేంది లేదు అంటే ఆ పాట వింటే మనకి తల్లిదండ్రులు కూడా ఒక ప్రేమ గుర్తొచ్చే పాట పాడేవాడు నిర్ణయించారు అలాగే ఎస్పీ గారు పాడుతారు తీయగా అనే దాని మీద దేశ విశాఖ దేశాల్లో పేరు తెచ్చి ఒక వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా వాడే యొక్క గొప్ప వ్యక్తి వారు మన ఇల్లు జన్మించడం మన అదృష్టంగా భావించుకుంటూ వారిని మర్చిపోకుండా విజయ్ కుమార్ గారు వారు పుట్టినరోజు సందర్భంగా జూన్ ఒకటి తేదీ టౌన్ హాల్లో మధ్యాహ్నం నుంచి పాటల పోటీలు సంగీత జరుగుతుంది కాబట్టి నేను ప్రజలందరూ కూడా కళను ప్రోత్సహించండి అంటే ఆ కళ అనేది నిరంతరము సాగితేనే మనం ఆరోగ్యం ఉంటాము కాబట్టి వారు చేసే ప్రోగ్రాము భారీగా చేస్తారు వాళ్ళు వాటి ప్రజలందరూ వచ్చి జూన్ ఒకటో తేదీ అవలాహల్లో మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది తప్పకుండా మీరు దాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటారు దీనికి సపోర్ట్గా మా ఇరవై క్లాస్ కంట్రీస్ షా గిన్నీస్ అమీర్ జాన్ గారు హాస్పిల్ హరిబాబు గారు అలాగే బాచి భాస్కర్ గారు అలాగే డ్యాన్స్ అసోసియేషన్ నుంచి నారాయణ గారు నటరాజు గారు మిగతా వాళ్ళందరి కూడా ఎంతో సపోర్ట్ చేశారు దయచేసి ఆ మహానుభావులు ఆ పుట్టిన సందర్భంగా జరిగే కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా వచ్చి విచ్చించి అందరూ కూడా అభినందించాలని కోరుకుంటూ విజయకుమార్ చేస్తున్న కార్యక్రమానికి మేమందరం కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేసి సెలవు చేసుకుంటాం నెల్లూరు ప్రజలకు నెల్లూరు హృదయులైనటువంటి ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు నా పేరు విజయ్ కుమార్ విజయ జస్కల్ డ్యాన్స్ అకాడమీ ద్వారా నడిచిన పాతికేళ్ళుగా వేల మంది విద్యార్థులకి సంగీతం భరతనాట్యం డ్యాన్స్ ధ్యాన పద్ధతి కూడా మేము గురువుగా ఉండి చాలామంది విద్యార్థులని తయారు చేయడం నా స్కూల్ నుంచి కూడా ఇవాళ ఇన్స్టిట్యూట్ నెల్లూరులో పెట్టుకుని మంచి నేర్ప్రకేషన్ సంపాదించుకొని కళారంగంలో సేవ చేస్తున్నారు ఇదే క్రమంలో జూన్ ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం టౌన్ హాల్ నందు స్వర్గీయ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జైన్ వేడుకలు అలాగే మ్యాస్ట్రోసే గారి ఎంతో మన సినిమా సంగీత ప్రపంచంలో ఎంతో ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి సంగీత దర్శకుడు ఇళయరాజా గారు ఇద్దరు నుంచి కూడా ప్రాణ స్నేహితుడిగా ఉండి ఇద్దరు కలిసి కళారంగానికి సినీ సంగీత నేపథ్యం విషయంలో చాలా ఉన్నతమైన సేవలు చేశారు మీరు చేసినంతగా ఇంకా మరెవరూ కూడా రాబోయే రోజుల్లో కూడా చేయలేనంత గొప్ప స్థితికి శిఖరాక్రహం మీరు చేరుతున్నారు స్నేహంలోను అలాగే కళారంగంలో సేవ చేయడంలోను ఇద్దరు చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నారు ఎంతోమంది కళాకారులు ఈరోజు మాలాటి వాళ్ళంతా పుట్టడానికి సంగీత రంగంలో ఎదగడానికి ఇంకొకరు నేర్పడానికైనా కూడా ఎస్పి బాలసుబ్రమణ్యం గారు ఇలా ఇళ్ల గారు మాకు స్ఫూర్తి వారి స్నేహం బ్రతుకుందన్న రోజులు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారు బ్రతుకుందన్న రోజులు ఇద్దరు చాలా అనూన్యంగా ఉంటూనే సంగీత పరమైన సేవలు కూడా చాలా చేశారు ఆ స్నేహ స్ఫూర్తితోనే ఇద్దరి ఒకరి జయంతి ఒకరి జన్మదిన కార్యక్రమాల్ని జూన్ ఒకటో తేదీ ఆదివారం టౌన్ హాల్లో మధ్యాహ్నం నుంచి సంగీత విభావరి అలాగే ఇండియన్ డ్యాన్స్ అకాడమీ చిన్నుంచి భరతనాట్యం అలాగే వెస్ట్రన్ డ్యాన్స్ కార్యక్రమాలు నిర్వహించదలిచాము మన ప్రేక్షకులంతా కూడా నెల్లూరు ప్రేక్షకులంతా కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి ఈ కార్యక్రమాన్ని నాలాంటి ఒక సాధారణమైన కళాకారుడు ఇంత గొప్ప స్థితిలో చేయడానికి మాకు వెనుదండగా ఉండే అమరావతి కృష్ణారెడ్డి అన్న గారికి నేను మనస్సు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నేను నిర్వహించడానికి నాకు సకల విధాలా అన్ని విధాలా అందగారు నాకు సపోర్ట్ చేసి ఈ కార్యక్రమం నాతో తెలిస్తున్నారు ఈ కీర్తి అంతా కూడా అమరావతి కృష్ణారెడ్డి అన్న గారికి జరుగుతుంది అలాగే నా సోదరుడు సామ్ గారు రామ్ గారు శివప్రసాద్ గారు వీళ్ళంతా గాయకులు రేపు ఆదివారం రోజులు జరగబోయే ఈ కార్యక్రమంలో వీళ్ళంతా పాటలు పాడి మిమ్మల్ని అందరినీ ఆలోచించబోతున్నారు అందరూ తప్పకుండా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జీవరాజు చేయాలి ఇరవై ఐదు కళా సంఘాల వారి ఆధ్వర్యంలో మా అమీర్ ఆన్స్ అకాడమీ అమీర్ అన్న గారు అలాగే బాబన్న గారు పాడుతాదీగా ఆర్కెస్ట్రా భాస్కర్ గారు నా తమ్ముడు డాన్స్ మాస్టర్ నటరాజ్ గారు అలాగే నాకు స్ఫూర్తి స్టేజ్ మీద మైక్లో మాట్లాడడానికి నాకు స్ఫూర్తి హరివీలు క్రియేషన్స్ హరిబాబన్న గారు హాస్య నటులు సినిమా మరియు టీవీ రంగంలో ఆయన బాగా రాణిస్తున్నారు వారికి వీరందరి సహకారంతో ఆదివారం జరగబోయే కార్యక్రమాన్ని మీరంతా నీకు చేసి గణనీయాలు నమస్కారం కృష్ణ రెడ్డి గారికి మరియు వారి మిగతా కార్యవర్గ సభ్యులకు నెక్స్ట్ మన పాత్రికేయ మిత్రులకి మిత్రుడు విజయ్ కుమార్ గారికి నా తోటి గాయని గాయత్రి అందరికీ నమస్కారం రేపు ఒకటవ తేదీ అనగా జూన్ ఒకటో తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకి విజయ్ కుమార్ గారు సంగీత విభావరి మరియు నృత్య ప్రదర్శనలు టౌన్ హాల్లో ఏర్పాటు చేస్తున్నారు ఆయన ఎన్నో ఏళ్ళుగా ఇన్స్టిట్యూట్ స్థాపించి ఎందరో విద్యార్థులను అటు సంగీతంలో ఇటు నృత్యంలో తీర్చిదిద్దారు ఇంతే గత మూడు సంవత్సరాలుగా అటు ఈ సంగీత విభావరి అంటే ఇళయరాజా గారి జన్మదిన సందర్భంగా ఎస్పి బాలకృష్ణ గారి జయంతి సందర్భంగా నిర్వహిస్తున్నారు అందరూ ప్రతి ఒక్కరూ మన సింహపురి ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దాన్ని దయప్రదం చేస్తారని కోరుకుంటూ మా సహకారం ఎప్పటికీ మిత్రులు విజయకుమార్ గారికి ఉంటుందని చెప్తూ సెలవు తీసుకున్నాను